EVeenakuSruthiLedu. రచన పెళ్ళకూరు జయప్రద గారు. చదువుతున్నది దేవి. 5వ ఎపిసోడ్లోకి వెళ్దామా? చూడగానే ఒక లైక్ తప్పకుండా చేయండి. నాన్నగారు వచ్చావా విజయ్? కళ్ళెత్తి చూసిన అతనికి ఎదురుగుండా తన కొడుకు పక్కన అతని ఈడులోనే ఉన్న ఒక అమ్మాయి. ఆ పిల్ల శిల్ప కాదు, తన కొడుకు కోరుకున్న భాగస్వామి కాదు. అదేమిరా విజయ్, ఇలా చేశావు, ఇలా చేశావేంటి? అతని మాటలు పైకి రాలేదు. విమల బాధపడుతుందని గొంతులోనే ఆగిపోయాయి. మేము పెళ్లి చేసుకున్నాను నాన్న. అతి సామాన్యంగా ఉండాలని అతను శతవిధాలా ప్రయత్నిస్తూనే ఉన్నాడు. పక్కనున్న విమల బాధపడకూడదు, తండ్రి అసంతృప్తి పడకూడదు అనే ఆనందంతో అతను తన మనసు చిత్రహింస పెట్టుకున్నాడు. ప్రేమకు కూడా హద్దులున్నాయిరా విజయ్. ఈసారి కూడా అతని మాటలు నాలిక దాటి రాలేదు. వెర్రిగా చూస్తున్న తండ్రిని కుదిపాడు విజయ్. ఏమైంది, ఏమైంది నాన్న నీకు? తండ్రి కళ్ళు తేలేసేసరికి బిత్తరపోయాడు విజయ్. నాన్న, నిన్నే నాన్న కుదిపేశాడు విజయ్. కృష్ణారావు పలకలేదు. అప్పటికే ఆయనకివ్వాల్సిన పాల కొలత చూస్తున్న శేషమ్మ అంది, ఏదో కొలచ్చి ఉండొచ్చు, లేపి కూర్చోబెట్టు బాబు అని. శేషమ్మ చెప్పినట్టు లేపి కూర్చోబెట్టడం విజయ్కు భారమైపోయింది. ఇంతలా వేలాడిపోతున్నారు ఆయన. ఆయన మెడ నిలవడం లేదు. 3 నెలల పసిపాపలా అది వాలిపోతోంది. ఆయన కళ్ళు మూతపడిపోతున్నాయి. ఆయన నడుములో మాత్రం ఇంకా కొద్దిగా శక్తి మిగిలింది. అలా ఆయన్ను ఆ స్థితిలో చూసిన విజయ్ గుండె చల్లుమంది. ఆ క్షణంలో ఆయన తనకు మిగలడనే భావం అతనిలో కలిగి అతణ్ణి అయోమయంలోకి నెట్టింది. శేషమ్మ, కాస్త వెళ్ళి డాక్టర్ గారిని పిలుచుకురా, నీరస స్వరాన పలికాడు విజయ్. బాబు, నేనేమని మాట్లాడగలను, మీరే వెళ్ళండి. నేను అయ్యగారి దగ్గర కాచు కూర్చుంటాను. మీరు భయపడాల్సిందేమీ లేదు, ఆయనకంతా బాగుంది, నేను ఇప్పుడే చూసొచ్చాను. డాక్టర్ గారి మాటలకు ఓ పక్క కొంత శక్తి వచ్చినా మరోపక్క అనుమానమే. మరి ఆయన మెడ ఎందుకలా వాలిపోతోంది? సందేహిస్తూనే తన సందేహాన్ని బయట పెట్టాడు విజయ్. ఆయనకు రేపు ఆపరేషన్ కదూ, సైకలాజికల్గా అప్సెట్ అయి ఉంటారు. విజయ్కు డాక్టర్ గారి జవాబు సంతృప్తిగా అనిపించలేదు. కానీ అలా ఆయన అంటున్నప్పుడు మరోసారి అడిగి విసిగించడం ఇష్టం లేక నిరాశగా సీట్లో నుంచి లేచాడు. Don't worry mister Vijay, నేను మరో 10 నిమిషాల్లో వస్తాను, మీరు నిశ్చింతగా ఉండండి. తిరిగి వచ్చిన విజయ్ స్థిమితంగా పడుకున్న తండ్రిని చూసి తేలిగ్గా నిట్టూర్చాడు. నాన్న, నేను విమల ఈరోజు పెళ్లి చేసుకున్నాం నాన్న, తండ్రి కాస్త కదలడంతో అన్నాడు విజయ్. అతను తేరుకున్నాడే కానీ అతని మనసు ఇంకా నిట్టూరుస్తూనే ఉంది. ఇద్దరు అతను ఆగిపోయాడు. ఆయన నన్ను ఇష్టపడే వివాహం ఆడాడు మావయ్య. ఈసారి కళ్ళెత్తి కోడల వైపు చూశారు ఆయన. విమల ఆయనకు నచ్చిన పిల్లే, కానీ ఆయన కోరేది తనకు నచ్చిన కోడలు కాదు, తన కొడుక్కు నచ్చిన భార్య.
మంచిదమ్మా, మీరు సుఖంగా ఉంటే చాలు. విమల లేకుండా కొడుకుతో వివరంగా అన్నీ మాట్లాడాలని ఉంది ఆయనకు. కానీ ఆయనకు ఆ అవకాశమే దొరకలేదు. ఆ రోజే విజయ్ మరో వార్డులో తండ్రికి చాలా దూరంగా శేషమ్మ తండ్రి తాలూకు అప్పగింతలు పెట్టి 14 పడకల మధ్య ఒక పడకలో చేరిపోయాడు. ఆ సాయంత్రం ఎనిమా ఇస్తున్న పొట్ట, వీపు, కాళ్ళు ఆపరేషన్కి ప్రిపేర్ చేస్తున్నట్టు అతనికి వీసమెత్తు భయం కలగలేదు. జీవితంలో తండ్రికి ఈ ఆపరేషన్ ఒక మామూలు. నా కిడ్నీ ఆయనకు సరిపడి సర్దుకుంటుందో లేదో, ఆపరేషన్కి ఆయన బలహీనమైన శరీరం తట్టుకోగలదో లేదో, తన కళ్ళు తెరిచాక ఏమి వినాల్సి వస్తుందో, ఇదే ఆలోచన. ఇంటెన్సివ్ కేర్ రూమ్లో చేర్చబడి రేపటి ఆపరేషన్ కొరకు సిద్ధం చేయబడుతున్న కృష్ణారావు గారికి అంతరాత్మ ఆ ఎయిర్ కండిషన్ రూమ్లో అట్టుడికిపోతోంది. నిన్ను దోచుకున్నానురా విజయ్ అని గొణుగుతోంది. ఆ రాత్రి తన పడక ప్రక్కగా చాప పరుచుకుని బెడ్షీట్ సర్దుకుంటున్న విమలతో సన్నగా నవ్వుతూ అన్నాడు, విమల, ఇది మన మొదటి రాత్రి. 25 సంవత్సరాల విమల సిగ్గు తెరకు అతీతురాలు కాలేకపోయింది. నేను ఇలా ఈరోజే మన పెళ్లి ఏర్పాటు ఎందుకు చేశానో తెలుసా విమల? బరువుగా వాలిపోతున్న కనురెప్పలెత్తి సూటిగా అతని కళ్ళల్లోకి చూడబోయి విఫలురాలై తలవాల్చుకుంది. ఒకవేళ నాకేదైనా జరిగితే నువ్వు పెళ్లి రద్దు చేసుకోవచ్చుననే ఉద్దేశంతో ఇలా చేశాను విమల. చివ్వున తలెత్తింది విమల. నేను చాలా క్రూరుణ్ణి కదూ, చాలా స్వార్థపరుణ్ణి కదూ విమల. చప్పున అతని నోరు మూసేసింది విమల. శిల్పను అన్యాయం చేశాననే భావంతో పాటు తన తండ్రి ఆరోగ్యం కొరకు మరొక అభాగ్యురాల్ని వాడుకున్నాననే బాధ కూడా అతనిలో ఉంది. తాని ఆపరేషన్లో ఏదో అయిపోతాడనే శంక కూడా ఉంది. అతని ఆంతర్యాన్ని అర్థం చేసుకున్న విమల సిగ్గును కోపాన్ని కూడా పక్కకు నెట్టి తల్లిలాగా అతని తల నిమురుతూ చెప్పింది. చూడు విజయ్, నువ్వు బ్రతుకుతావు. 10 రోజులు పోయాక మన ఇద్దరం కలిసి మామయ్యని జాగ్రత్తగా కాపాడుకుని 1 సంవత్సరం తర్వాత హాయిగా మన ఊర్లో ఉంటాం. నేను గట్టిగా చెప్తున్నాను విజయ్, ఇందులో ఏ పొల్లు పోదు. అతను ఇంకేం మాట్లాడలేదు. భార్య కళ్ళల్లోకి కృతజ్ఞతగా చూశాడు. నిన్ను చాలా శ్రమ పెడుతున్నాను విమల అని మాత్రం అన్నాడు. నీతో పాటు నేను శ్రమ పడాలనే తెలిసే నిన్ను నేను పెళ్లి చేసుకున్నాను. ఏం విజయ్, నీకు తెలియదా అది? ఆ తర్వాత నీతో నేను గడపబోయే జీవితం, ఇవ్వబోయే సుఖం నాది కాదా? భర్త కళ్ళలోకి గుచ్చి చూస్తూ అంది విమల. అప్పటికే అతనికి ఇచ్చిన మత్తుమందు పనిచేయడం మొదలెట్టింది. కళ్ళు వాలిపోతున్నాయి. తెల్లటి దుస్తుల్లో అటు ఇటు హడావిడిగా తిరుగుతున్న నర్సుల పాదాల శబ్దం కూడా పలచబడిపోయింది. ట్యూబ్లైట్లు ఆరిపోయి లాంతరు వెలుగు వెలిగాయి.
నాన్నగారి దగ్గరకు ఒక్కసారి వెళ్ళొస్తావా విమల, కాస్త ధైర్యం చెప్పొస్తావా అని. పొద్దున్న 7 గంటల ప్రాంతంలో విమలను తండ్రి దగ్గరకు పంపి ఎదురుచూస్తున్న విజయ్ను స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టి థియేటర్కు తీసుకెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తున్నారు వార్డ్ బాయ్స్. ఆత్రంగా అడిగాడు విజయ్. ఒక్క నిమిషం ఆగండి, నా భార్య కావాలి. వార్డ్ బాయ్స్ నవ్వారు. సిస్టర్ మాత్రం మెత్తగా చెప్పింది, మీరు కళ్ళు తెరిచేసరికి మీ భార్య మీ ఎదురుగుండా ఉంటుంది. ఓకే? మా నాన్నగారికి ఎలా ఉందో తెలుసుకురమ్మని పంపాను, వస్తూ ఉండాలి. You silly, సన్నగా నవ్వింది నర్సు. అతని అభ్యంతరాన్ని తోసేసి అతనిని తీసుకెళ్లారు. థియేటర్ సమీపిస్తుండగా హడావిడిగా వస్తున్న విమల అతనికి కనపడింది. ఎలా ఉంది విమల? మామయ్య చాలా ధైర్యంగా ఉన్నారు, నిన్ను ధైర్యంగా ఉండమన్నారు. అలా చెప్పి ఆ స్ట్రెచ్చర్ కాస్త జరిగాక హాస్పిటల్ దుస్తుల్లో వదులుగా వదులుగా నిస్సహాయంగా పడుకున్న భర్తను తలుచుకోగానే ఒక నీటి బిందువు ఆమె కనుల్లో తారట్లాడింది. ఆమె అబద్ధం చెప్పింది. ఆమె వెళ్ళేటప్పటికి మత్తులో ఉన్నారు కృష్ణారావు. విమల శేషమ్మ సహాయంతో థియేటర్కి ఎదురుగా బల్ల మీద కూర్చుని థియేటర్ వైపే చూస్తూ ఉండగానే 2 గంటలు గడిచిపోయాయి. ఒక హౌస్ సర్జన్ బయటకు రాగానే పరిగెత్తుకు వెళ్ళి ఇంగ్లీష్లో అడిగింది విమల, ఆపరేషన్ అయిపోయిందా డాక్టర్ అని. ఏ ఆపరేషన్ అమ్మా? విమలకు హాస్పిటల్లో అంతా కొత్తగా, కొత్త పెళ్లి కూతురుగా ఆ హాస్పిటల్లో ఆమె అడుగుపెట్టింది నిన్ననే. ఆ థియేటర్ తలుపు వెనకాల ఎన్ని గదులున్నాయో, ఆ గదుల్లో ఎన్నెన్ని ఆపరేషన్స్ చేస్తున్నారో ఆమె ఊహ కందని విషయం. తన ఇంట్లో వాళ్ళకెప్పుడు తనకు తెలిసి హాస్పిటల్కి చేరాల్సిన అంత అవసరము జబ్బులెప్పుడూ రాలేదు. తండ్రి కూడా యాక్సిడెంట్లో మరణించాడు. స్పృహ తెచ్చుకొని చెప్పింది విమల. కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్, నా భర్త డోనర్. ఓ, అది ఇంకా మొదలు పెట్టనే లేదమ్మా. హతాశురాలైపోయింది. నీరస స్వరాన్ని అడిగింది, ఎన్ని గంటలు పడుతుంది డాక్టర్? ఆ హౌస్ సర్జన్ ఆలోచించి చెప్పాడు, డోనర్కు 3 గంటలు, రెసిపియంట్కి 4 గంటలు పట్టొచ్చు, ఇంకా మొదలు పెడతారు. Thanks doctor, యువతలకు వచ్చింది చెప్పి కూర్చుంది విమల. విమల అవస్థ అక్కడ ఒక వార్డు బాయ్ గమనిస్తూనే ఉన్నాడు. అలా వెనక్కు వచ్చి తన సీట్లో కూర్చున్న విమలకు తన అవస్థ తనకే విచిత్రంగా అనిపించింది. వారం క్రితం ఇదే రోజు విజయ్ ఎవరో తనెవరో. ఒకవేళ విజయ్ పట్ల తనకు ఆరాధన ప్రేమ ఉండొచ్చు, కానీ విజయ్ శిల్పను చేసుకొని ఉండుంటే తనకి ఆరాటం అప్పుడు ఉండేదా? తన భర్త తన సంసారం అనే భావం స్త్రీని ఎంతగా మార్చేస్తుంది. మరో గంట గడిచింది. వార్డ్ బాయ్ గబగబా విమల దగ్గరకు వచ్చి చెప్పాడు, డోనర్ ఆపరేషన్ అయిపోవచ్చింది, అయ్యగారు బాగున్నారని డాక్టర్లు అంటున్నారు, పెద్దయ్య గారు కూడా బాగానే ఉన్నారు. చటుక్కున పర్సు తెరిచి 5 రూపాయలు అతని చేతిలో పెట్టేసి హాయిగా నిట్టూర్చింది విమల. వాళ్ళిద్దరూ సుఖంగా బయట పడితే చాలు. విమలమ్మ తన కొత్త యజమానురాలు తప్ప మాటతోడు మరెవరూ లేని ఆ విశ్వాస పాత్రురాలైన నౌకరు వాళ్ళిద్దరి క్షేమాన్ని హృదయపూర్వకంగా కోరుతూ కనపడని దైవాన్నంతా మనసులోనే వేడుకుంటోంది. మరో గంట గడిచిపోయినా విజయ్ బయటికి రాలేదు. పర్సులో 5 రూపాయలు మటుకు మాయమైపోయాయి. నవ్వుకుంది విజయ. హౌస్ సర్జన్ చెప్పిన 3 గంటల కాలాన్ని గుర్తు తెచ్చుకుని గుండె దిటవు చేసుకుంది. తన భయాన్ని పోగొట్టడానికి పక్కనే ఎవరో వదిలేసి వెళ్ళిన నవల చేతిలోకి తీసుకొని చదవసాగింది. అది ఆమె తలకెక్కలేదు. వెంటనే తన ఆలోచనల్ని బలవంతంగా మరో నెల తర్వాత తాము ఏర్పరచుకోబోయే ముచ్చటైన సంసారాన్ని గురించి ఊహించడంలోకి మళ్లించింది. అందులో మాత్రం కొంతవరకు కృతకృత్యురాలైందనే చెప్పొచ్చు. పక్కనే ఎవరో వెక్కి వెక్కి ఏడుస్తున్న శబ్దం విని ఉలిక్కిపడిన ఊహల పరంపరాన్ని తెంపేసుకుంది విమల. తన పక్కన ఒక నడివయసు స్త్రీ బీదరికాన్ని కప్పుకొని ఏడుస్తోంది. ఆమె భాష ఏమిటో విమలకు తెలియదు. తెలుగు, ఇంగ్లీష్ తప్ప మరే భాష విమలకు రాదు. అయినా ధైర్యం చేసి తెలుగులోనే అడిగింది, ఎందుకు ఏడుస్తున్నారు? మా వారికి గుండె ఆపరేషన్ చేస్తున్నారు అని చెప్పి బోరున ఏడవసాగింది. ఆమెకు తెలుగు తెలిసినందుకు సంతోషపడుతూ ఆమెను ఓదార్చింది విమల. ఈ రోజుల్లో గుండె ఆపరేషన్లకు భయపడాల్సిన పని లేదు, మీరంతలా బెదిరిపోవద్దు. ఆమె స్వతహాగా బీదరాలో లేక ఆమె భర్త గుండె జబ్బు ఆమె ఒంటి మీదున్న నగలన్నిటినీ హరించిందో కానీ భర్త ప్రాణం కొరకు ఆమె చెయ్యలేనిదంటూ ఏమీ లేనట్టు బోసిగా నిలిచిపోయింది. కొడుకో తండ్రో తల్లో బిడ్డో ఎవరో ఒకరు ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ కొరకు ఆందోళన పడుతూనే ఉన్నారు. ఆ టెన్షన్లో బీపీలు పెంచుకుంటూనే ఉన్నారు. ఈ రక్త సంబంధం, ప్రేమ అనేదే లేకపోతే మనుషులకి ఇంత వ్యధలు మిగిలి ఉండేవి కావేమో. విరక్తిగా నిట్టూర్చింది విమల. మరో గంట తర్వాత భర్త స్ట్రెచ్చర్ మీద బయటికి రావడం గమనించి చటుక్కున లేచి పరుగెట్టింది. విమల క్షణం ఆగి మామయ్యను తీసుకొస్తారు, నువ్వు ఇక్కడే ఉండు అని లేచి నిలబడ్డ శేషమ్మను వారించి స్ట్రెచ్చర్ వెనగ్గా పరిగెత్తింది. భయం భయంగా చూస్తూ స్ట్రెచ్చర్ పక్కనే సెలైన్ బాటిల్ పట్టుకుని నడుస్తున్న సిస్టర్ను అడిగింది విమల, ఎలా ఉంది సిస్టర్? సిస్టర్ హాయిగా నవ్వింది. అంత బాగుందమ్మా. అనస్థీషియా నుండి కోలుకొని కళ్ళెత్తి మొదట విజయ్ అడిగిన ప్రశ్న, నాన్నకెలా ఉంది అని. బాగుంది అని చెప్పి మీకెలా ఉంది అని అడిగింది విమల. నాకు బాగుంది అని చెప్పి మళ్ళా మగతలోకి వెళ్ళిపోయాడు విజయ్. అలా మరలా మగతలోకి వెళ్ళిపోయిన అతన్ని ఆందోళనగా చూస్తున్న విమల చూపులను అర్థం చేసుకున్న అక్కడే ఉన్న నర్సు అంది, ఇప్పుడు ఇంజెక్షన్ మత్తులో ఉంటారమ్మా, ఇంకా గంటకు కానీ కాస్త కళ్ళు తెరవలేరు. అతన్ని చూస్తూ అతని పక్కనే ఉన్న విమల ఉలిక్కి పడింది. విజయ్ శిల్ప శిల్ప అని కలవరిస్తున్నాడు. మరోసారి అనుకుంది విమల, ఇంతగా ప్రేమించే ఇతన్ని కాదనుకున్న శిల్ప ఎంత మూర్ఖురాలు అని. మరో అరగంటకు కళ్ళు తెరిచిన విజయ్ విమలను అక్కడ నిలవనివ్వలేదు. నాకు బాగుంది, నువ్వు వెళ్ళి నాన్నగారికి ఎలా ఉందో చూసి వచ్చి చెప్పు విమల.
భర్త బలవంతం మీద అతనిని సెలైన్ స్లో అవుతున్న చెయ్యి కదుపవద్దని హెచ్చరించి ఒంటరిగా అతన్ని వదిలి వెడుతున్న ఆమెకు ఇలాంటప్పుడు మనల్ని ప్రేమించే బంధువుల అవసరం ఎంతైనా ఉంది అని అనిపించింది. విజయ్ కావాలనే ఆపరేషన్ ఆ రోజు జరుగుతున్న సంగతి ఎవరికీ తెలియనేలేదు. అంత కోపంగా ఉంది విజయ్కు బంధువుల మీద. రాజీవ్ కప్పుడు పరీక్షలు. ఆమె థియేటర్ దగ్గరికి వెళ్ళిన 5 నిమిషాలకు ఆయన స్ట్రెచ్చర్ మీద తీసుకొచ్చారు. విజయ్లాగా కాకుండా ఆయన స్ట్రెచ్చర్ వెనకాల ఒక డాక్టర్, ఒక అనస్థటిస్టు నడుస్తున్నాడు. అలా నిస్సహాయంగా వెళ్తున్న ఒకనాటి ధనవంతుడిని చూసి నిట్టూర్చింది విమల. తన భర్త కిడ్నీ అతనికి సరిపోయే ఆరోగ్యవంతుడు కావాలని తను అంతగా నమ్మని దేవుణ్ణి ఆ క్షణంలో కోరుకుంది. లిఫ్ట్ కోసం ఎదురుచూస్తున్న వాళ్ళను వదిలేసి చకచక రెండంతస్తులు దాటి మామగారిని పెట్టబోయే ఇంటెన్సివ్ కేర్ రూమ్ పక్కగా స్ట్రెచ్చర్ కొరకు ఎదురు చూస్తూ ఒదిగి నుంచుంది విమల. స్ట్రెచ్చర్ వచ్చేసింది. రూమ్లోకి వెళ్ళబోతుండగా ధైర్యం చేసి అడిగింది విమల, ఎలా ఉంది డాక్టర్? అంత బాగుందమ్మా అనేసి ఆ రూమ్లో దూరిన వాళ్ళెవరూ అరగంట ఎదురు చూసినా బయటికి రాలేదు. శేషమ్మను అక్కడే ఉండమని భర్త దగ్గరకు పరుగులాంటి నడకతో రావడంతో కాస్త ఆయాసపడింది విమల. అలా ఉన్నావే విమల? అనుమానంగా చూస్తున్న భర్త చూపును అర్థం చేసుకొని చెప్పింది. మావయ్యకంతా బాగుంది అని చెప్పాడు. అక్కడి నుండి ఇక్కడికి ఇంచుమించు ఒక మైలు ఉంటుందేమో. హడావిడిగా నడిచి రావడంతో ఆయాసంగా ఉంది. అలా కూర్చో విమల. మీకు ఎలా ఉంది? కొద్దిగా నొప్పిగా ఉంది. డాక్టర్తో చెప్పనా? ఆ మాత్రం నొప్పి ఉండకుండా ఉంటుందా? అలా అన్న విజయ్కు రాను రాను నొప్పి అధికం అవడంతో ఓర్చుకోలేక మూలగసాగాడు. భయంగా పరిగెట్టి ఆ వార్డు హౌస్ సర్జన్తో చెప్పింది విమల. అతను మార్ఫియా ఇంజెక్షన్ ఇచ్చి నిద్రపోతాడు, డిస్టర్బ్ చేయకండి అని చెప్పి వెళ్ళిపోయాడు. కళ్ళు కాస్త మూసుకుపోతున్నా ఇంకా మూలుగుతూనే ఉన్నాడు విజయ్. ఆందోళనగా అతని వంక చూస్తున్న ఆమెకు వరండాలో నుండి శేషమ్మ సైగ చేయడం కనిపించింది. పేషెంట్ ముందు చెప్పకూడని సంగతులని విమల గ్రహించింది. కానీ తను చెయ్యి వదిలేస్తే మత్తులో లాగేసుకుంటాడేమోనని క్షణం తటపటాయించి త్వరగా రమ్మన్నట్టు శేషమ్మ సైగ చేయడంతో చెయ్యి వదిలేసి కదిలింది. నాకు భయంగా ఉంది విమలమ్మ. ఆ రూంలో నుంచి డాక్టర్సు నర్సులు హడావిడిగా పరిగెడుతున్నారు. నర్సును అడిగితే జవాబేం చెప్పలేదు. ఒకరి ముఖంలోనూ కళలేదు. డాక్టర్ని అడిగితే ఇప్పుడెలా చెప్తామని దాటేసి వెళ్ళిపోయాడు అని చెప్పి ఆ 3-4 నెలలుగా అతనికి సేవలు చేసి చేసి పెంచుకున్న ఆత్మీయతతో ఇంచుమించు ఏడ్చే స్థితికి వచ్చేసింది ఆ విశ్వాసపాత్రురాలైన నౌకరు. నువ్వు ఆయన చేయి కదలకుండా పట్టుకో, అడిగితే నేను మందులు తేయడానికి వెళ్ళాను బజారుకి అని చెప్పు అనేసి పరుగులాంటి నడకతో ఇంటెన్సివ్ కేర్ రూమ్ దగ్గరకు వచ్చిందే కానీ ఒక గంట దాకా ఒక్క డాక్టరు బయటికి రాలేదు. అలా మరొక అరగంట డాక్టర్ బయటకు వచ్చి ఇవ్వబోయే జవాబు కొరకు ఎదురు చూసి భర్త అక్కడ ఎలా ఉన్నాడు అని వ్యధ చెంది అలసిపోయిన విమల నిస్త్రాణగా గోడ కానుకొని నేల మీద కూర్చుండిపోయింది. అలా కూర్చున్న 5 నిమిషాలకు తలుపు తెరుచుకుంది. చటుక్కున లేచి నిలబడింది విమల. ఆమె అడగకుండానే డాక్టర్ చెప్పాడు, ఇప్పుడు మెరుగ్గా ఉంది. ఒక 2 గంటల సేపు యూరిన్ కాక కాస్త మెంటల్గా టెన్షన్ వచ్చింది, అధైర్యపడకండి. హేయ్ విమల, అలా ఉన్నావు? నీరసంగా భయంగా అడిగాడు విజయ్. వెంటనే నవ్వేసింది విమల. నా మొహంలో మార్పు కనిపెట్టగల సాన్నిహితత్వం అప్పుడే మన మధ్య ఏర్పడిందా? మీరు ఇలా పడక మీద పడుకుని ఉంటే నేను ఎలా ఇంకెలా ఉంటాను? మందులెవరికి? మామయ్యకు. ఇచ్చొచ్చావా? శేషమ్మ అక్కడికి పంపేనా? పంపేయి విమల, నాన్నగారి దగ్గరే ఉండమని చెప్పు. అక్కడ ఎవరిని ఉండనివ్వరు. అవునవును, మర్చిపోయాను. అయినా పంపించు, ఏదైనా అవసరమైతే తెచ్చివ్వడానికి. అలా అంటూనే అబ్బా అని చెయ్యి ఎత్తి పొట్ట మీద పెట్టుకోబోయాడు. చప్పున సెలైన్ స్లో అవుతున్న చెయ్యి పట్టుకుని ఎలా ఉంది అంది విమల. నొప్పిగా ఉంది. నర్సుని పిలవనా? వద్దులే. నిద్రొస్తున్నట్టుగానే కళ్ళు మూసుకున్నాడు విజయ్. నేనక్కడికి వెళ్ళనా? శేషమ్మ చాటుకు పిలిచి అడిగింది. వెళ్ళేసి ఒక గంటలో వచ్చి ఏదో మందులు తెచ్చినట్టున్నారు, రమ్మని చెప్పు. నిన్ను ఇక్కడ పెట్టి నేను అక్కడ పరిస్థితిని కనుక్కుంటాను. శేషమ్మ వెళ్ళిపోయింది. విమల ఒంటరిగా మిగిలిపోయింది. విజయ్ కళ్ళు మూసుకునే మూలుగుతున్నాడు. ఎంతో ఆరోగ్యవంతుడైన విజయ్ను అలాంటి స్థితిలో చూడాలంటే చాలా కష్టంగా, అక్కడ నిలవలేనట్టుగా ఉంది విమలకు. అతను కాస్త స్థిమితపడ్డాక మనసు నిలవక నర్సు రూమ్కి వెళ్ళి ఇంగ్లీష్లో మర్యాదగా అడిగింది. వారికి చాలా నొప్పిగా ఉన్నట్టుంది, మూలుగుతున్నారు. ఒకసారి వచ్చి చూస్తారా? పదండి, కానీ ఈరోజే కాదు, ఆపరేషన్ అయింది, నొప్పిగా ఉంటుంది అని ఆగి, మీరు గ్రాడ్యుయేటా అని అడిగింది. లెక్చరర్ నర్సుతో పాటు చకచకా నడుస్తూ చెప్పింది. చదువుకున్న మీరే ఇలా డేలా పడిపోతే ఎలాగా? విజయ్ పల్స్ మీద చెయ్యి ఉంచుతూ అంది నర్సు. మీకు మరో హెల్ప్ ఎవరు లేరా? లేరు చెప్పిన విమలకు అమ్మను పిలుచుకుంటే బాగుండు అనిపించింది. అప్పుడే కూర్చుని అమ్మకు లెటర్ రాయడం మొదలుపెట్టింది. ఆపరేషన్ ఇప్పుడే పూర్తయింది. విజయ్ బాగున్నాడు. మామయ్య పరిస్థితి ఆందోళనగా ఉంది. అంతవరకు రాసిన విమల మళ్ళా ఆగిపోయింది. ఎవరి కష్టాలు వాళ్లే అనుభవించడం న్యాయం. అంతగా అవసరమైతే ట్రంకాల్ చేసి పిలిపించుకోవచ్చు. ఆ తర్వాత క్షేమ సమాచారాలు రాసి కవర్ మూసేసింది. అప్పుడే వచ్చిన శేషమ్మను విజయ్ దగ్గర ఉంచి మామయ్య దగ్గరికి వెళ్ళింది. విజయ్ వార్డుకి మామయ్య రూమ్కి మధ్యలో ఉన్నంత ఒక ఫర్లాంగు దూరం చకచకా నడుస్తూ ఎవరైనా నవ్వుతూ ఎదురుపడితే వాళ్ళెంత అదృష్టవంతులు అనే భావం ఆమె మనసులో మెదిలేది. ఇంత త్యాగం చేస్తున్న విజయ్ కిడ్నీ మామయ్యకు సరిపోకుండా ఉంటుందా? దేవుడు అంత నిర్దయుడా?
విమల రూమ్ దగ్గరికి వెళ్ళగానే సర్జన్ పాండే బయటకు వచ్చారు. అతను వెళ్ళిపోతున్నారు. చప్పున ధైర్యం తెచ్చుకుని అడిగేసింది విమల. ఇప్పుడంతా సవ్యంగా ఉంది. కండిషన్ చాలా తృప్తిగా ఉంది. కానీ ఈ ఆపరేషన్ అంటే గ్యాంబ్లింగ్. ఏ టైంలో ఏ కాంప్లికేషన్ వస్తుందో చెప్పలేం. మీరు భయపడకండి. ఎప్పుడూ మేము ఇక్కడే ఉంటాం. మీరు ఇక్కడ ఉండొద్దు. ఏమైనా అవసరమైతే డోనర్ వార్డుకి ఫోన్ చేస్తాం. ఎంతో నెమ్మదిగా చెప్పి వెళ్ళిపోయాడు ఆయన. వెళ్తున్న ఆయన తెల్లటి పొడవైన చేతి వేళ్ల వంక చూస్తూ అనుకుంది విమల, ఆ సున్నితమైన వేళ్లతో ఎంత అద్భుత శక్తి ఉంది అని. నువ్వు నేను చేసిన పనిని విమర్శిస్తున్నావు విద్య. ఇంకా శిల్ప కళ్ళలో తడి ఆరలేదు. లేదు లేదు, నేను విమర్శించడం లేదు. నువ్వు అతను మోసం చేశాడని మోసగించబడ్డానని కుమిలిపోతుంటే అతని పరంగా నువ్వు ఆలోచిస్తే బాధపడవని చెప్పానంతే. కాదు విద్య, విజయ్ అసలు 3 సంవత్సరాలుగా నాతో తిరిగి మాట మాత్రం చెప్పకుండా వేరే పెళ్లి చేసుకోవడం ఏమైనా న్యాయంగా ఉందా? నువ్వు ఇష్టపడకపోతేవి వాళ్ళ నాన్నేమో అతని పెళ్లి కాందే తాను ఆపరేషన్ చేయించుకోనని మొండిపట్టు పడితే నువ్వే చెప్పు అతనేం చేయాలి? అమితంగా ప్రేమించిన ఇద్దరూ కలిసి అతని జీవితాన్ని ఖర్చు చేశారు. నేనా అతని జీవితాన్ని ఖర్చు చేసింది? విస్తుపోయినట్టుగా చూసింది శిల్ప. మాట్లాడలేదు విద్యావతి. నా జీవితాన్ని అతను దోచుకుంది గాక ఇదొక అభాండమా నాకు? ఎంత చెప్తున్నా అర్థం చేసుకోకుండా నిష్ఠూరాలు ఆడుతున్న స్నేహితురాల్ని జాలిగా చూసింది విద్య. వచ్చే ఎపిసోడ్లో కథ కొనసాగుతుంది. ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. Thank you very much my dear friends.